నమస్కారం స్నేహితులారా, మీరు చూస్తున్నది job aspirants channel YouTube channel. ఈ ఛానల్లో మేము ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, అర్హతలు, జీతాలు, దరఖాస్తు విధానం వంటి పూర్తి సమాచారాన్ని సులభమైన తెలుగులో అందిస్తున్నాము. ఇలాంటి ఉపయోగకరమైన సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేసుకోండి. ఇప్పుడు ముఖ్యమైన ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ వివరాలకు వస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం ద్వారా drug de addiction centre ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ అనంతపురంలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా సైకియాట్రిస్ట్ లేదా M B B S doctor, nurse, A N M, counselor మరియు వార్డ్ బాయ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఉద్యోగాల వివరాలు: సైకియాట్రిస్ట్ లేదా ఎంబీబీఎస్ డాక్టర్ అభ్యర్థి తప్పనిసరిగా ఎంబీబీఎస్ పూర్తి చేసి ఉండాలి. అదనంగా గుర్తింపు పొందిన సంస్థ నుండి అడిక్షన్ మెడిసిన్లో ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ పోస్టుకు నెలకు జీతం అరవై వేల రూపాయలు. నర్స్ ఏఎన్ఎం ఈ పోస్టుకు మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. ఎంపీహెచ్ఏ ఫీమేల్ కోర్సు పద్దెనిమిది లేదా ఇరవై నాలుగు నెలలు పూర్తి చేసి ఉండాలి. లేదా intermediate vocational multipurpose health worker female course పూర్తి చేసి ఒక సంవత్సరం క్లినికల్ ట్రైనింగ్ లేదా అప్రెంటిస్షిప్ పూర్తి చేసి ఉండాలి. A P nursing and midwifery council మరియు ఏపీ పారా మెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఈ పోస్టుకు నెలకు జీతం పదకొండు వేల రూపాయలు. కౌన్సిలర్ ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. డీ అడిక్షన్ కౌన్సిలింగ్ రంగంలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. National Institute of Social Defence నుండి మూడు నెలల ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇంగ్లీష్తో పాటు ఒక ప్రాంతీయ భాషపై అవగాహన ఉండాలి. ఈ పోస్టుకు నెలకు జీతం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. వార్డ్ బాయ్ ఎనిమిదో తరగతి ఉత్తీర్ణత ఉండాలి. డీ అడిక్షన్ సెంటర్లలో అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఉంటుంది. National Institute of Social Defence నుండి ట్రైనింగ్ పొందినవారు అర్హులు. ఈ పోస్టుకు పురుష అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేయాలి. నెలకు జీతం పదకొండు వేల రూపాయలు. వయస్సు అర్హతలు: సాధారణ వర్గం అభ్యర్థులకు గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు నలభై ఏడు సంవత్సరాలు.
ఎక్స్ సర్వీస్మెన్ మరియు దివ్యాంగులకు యాభై సంవత్సరాలు. కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. ఎంపిక విధానం: అర్హత పరీక్షలో వచ్చిన మార్కులకు తొంభై మార్కులు. అర్హత పొందిన సంవత్సరం నుండి అనుభవానికి పది మార్కులు కేటాయిస్తారు. రిజర్వేషన్ నిబంధనలు పాటించబడతాయి. దరఖాస్తు ఫీజు వివరాలు: ఈ నోటిఫికేషన్కు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా డిమాండ్ డ్రాఫ్ట్ జత చేయాలి. ఓసీ వర్గానికి చెందిన అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయల డిమాండ్ డ్రాఫ్ట్ సమర్పించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన అభ్యర్థులు రెండు వందల రూపాయల డిమాండ్ డ్రాఫ్ట్ సమర్పించాలి. దివ్యాంగ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు నుండి పూర్తిగా మినహాయింపు ఉంది. డిమాండ్ డ్రాఫ్ట్ ఏదైనా జాతీయీకృత బ్యాంక్ నుండి తీసుకోవాలి. డిమాండ్ డ్రాఫ్ట్ వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. దరఖాస్తు విధానం: డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ నుంచి దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తిగా నింపిన దరఖాస్తును అవసరమైన సర్టిఫికెట్లతో కలిసి డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు కార్యాలయంలో స్వయంగా లేదా రిజిస్టర్డ్ పోస్టు ద్వారా సమర్పించాలి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ ఏడు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తారు. ముఖ్యమైన సూచనలు: అపూర్ణ దరఖాస్తులు తిరస్కరించబడతాయి. అన్ని సర్టిఫికెట్లు స్వీయ ధృవీకరణతో సమర్పించాలి. ఈ ఉద్యోగాలు మొదట ఒక సంవత్సరానికి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటాయి. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పొడిగింపు లేదా రద్దు చేసే అధికారం జిల్లా సెలక్షన్ కమిటీకి ఉంటుంది. స్నేహితులారా, ఈ నోటిఫికేషన్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారానికి మా JOB ASPIRANTS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ముఖ్యమైన నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.